మేనిఫెస్టో విషయంలో లెక్కలతో కొడుతున్నారు ఏపీ సీఎం జగన్. తాము అమలు చేస్తున్న 8 పథకాల అమలుకు ఏటా 52,700 కోట్లు అవసరమన్నారు ఆయన. అయితే చంద్రబాబు మేనిఫెస్టో హామీల అమలుకు ఏటా 1,26,000 కోట్లు అవసరమని ఎక్కడి నుంచి తెస్తారని ప్రశ్నించారు జగన్.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ సీఎం జగన్ స్ట్రాటజీ మార్చారు. సంక్షేమాలకు తాను పెడుతున్న ఖర్చుల వివరాలు ప్రజల ముందు పెడుతూనే చంద్రబాబు మేనిఫెస్టోతో పోలిక తెస్తున్నారు. తాను మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగానే ప్రజల ఖాతాల్లో వేస్తున్న లెక్కల మొత్తాన్ని వివరించారు జగన్. గుంటూరు జిల్లా పిరింగిపురంలో జరిగిన వాలంటీర్ల సన్మాన కార్యక్రమంలో మేనిఫెస్టో లెక్కలు పూర్తి స్థాయిలో వెల్లడించారు జగన్.
మీ బిడ్డ ఇంత కష్టపడితే ఎప్పుడూ జరగని విధంగా చేస్తే మీ బిడ్డ సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయగలుగుతా ఉన్నాడు. ఎప్పుడూ జరగని విధంగా అది కూడా 2,55,000 కోట్ల రూపాయలు డీబీటీగా నా అక్క చెల్లెమ్మల చేతుల్లో పెడుతూ, నాన్ డీబీటీగా కనీసం 1,07,000 కోట్లు వేసుకున్నా కూడా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆ 3,55,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల కింద లెక్కేసుకుంటే దాదాపుగా 70,000 కోట్ల రూపాయలు చాలా కష్టపడితే మీ బిడ్డ ఖర్చు చేయగలుగుతా ఉన్నాడు.
అవినీతికి దూరంగా పారదర్శక పాలన వల్లే తాను ప్రజల ఖాతాలకు నిధులు పంపగలుగుతున్నానని ప్రకటించారు జగన్. సంక్షేమ కార్యక్రమాలకు తాను కేటాయిస్తున్న మొత్తం కన్నా ఎక్కువ కేటాయిస్తానంటూ చంద్రబాబు మోసం చేయాలని చూస్తున్నారని ఆరోపించారు జగన్.
కష్టపడితే 70,000 కోట్ల రూపాయలు ఇచ్చే పరిస్థితి మీ బిడ్డ చేస్తా ఉంటే, గతంలో ఏమీ చెయ్యని ఈ వ్యక్తి, ఏ స్కీము పెట్టని ఈ వ్యక్తి, ఏ మంచి చెయ్యని ఈ వ్యక్తి, గత చరిత్ర అంతా కూడా మోసాలకే పరిమితమైన ఈ వ్యక్తి ఈ రోజు మీ బిడ్డ 70,000 కోట్లు ఇస్తా ఉన్నాడు సంవత్సరానికంటే, లేదు కాదు 1,26,000 కోట్ల రూపాయలు నేను ఇస్తాను అని అంటా ఉన్నాడు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను.
హైదరాబాద్ నివాసం నుంచి కదలకుండానే ఇతర రాష్ట్రాల మేనిఫెస్టోల నుంచి సేకరించిన అంశాలతో చంద్రబాబు కిచిడి మేనిఫెస్టో తయారు చేస్తున్నారని ఎద్దేవా చేశారు జగన్. చంద్రబాబు మేనిఫెస్టో నమ్మి మోసపోవద్దని, ఈ విషయంలో ప్రజలను అప్రమత్తం చేయాలని వాలంటీర్లకు సూచించారు జగన్.